మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటే అడగచ్చు, పొగడాలనుకుంటే పొగడచ్చు, తిట్టాలనుకుంటే కూడా తిట్టచ్చు.
నేను మాట్లాడతాను.
అన్నా
Yeah come.
వెళ్ళన్నా.
ఎల్లన్నా ఎల్లు.
ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks. రోజు ఆఫీస్కి లేటుగా వచ్చి నెలలో 10 రోజులు లీవులు పెట్టి ఏ పని చేయకుండా ఎంటర్ బటన్ కూడా తెలియని వాళ్ళకి పిలిచి మరీ అవార్డు ఇచ్చినందుకు మా చెప్పుతో మేము కొట్టుకోవాలా. అసలు కంపెనీ వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేశారు చూడు, దానికే కంపెనీ సగం సంకనాకిపోవడం కారణం ఇదే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఈ జాబ్ చేయడం కన్నా బయటికి వెళ్ళి ఏ పునుగులో సమోసాలో అమ్ముకోవడం బెటర్ అని నాకు అనిపిస్తుంది.
Wonderful idea.
correct అన్నా, Correct చెప్పాడు.
ఈసారైనా వర్క్ ఎవరు చేస్తున్నారో వాళ్ళకి అవార్డు, ఎంటర్ప్రెన్యూర్ అవార్డు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
బాగుంటుంది. అవునవును,
ఏమంటారు?
కరెక్ట్ అన్నా.
ఓకే.
నెక్స్ట్ ఇయర్ అయినా మీకు అవార్డు కాకుండా నాలా కష్టపడిన వాళ్ళకి అవార్డు ఇస్తే మంచిదని కోరుకుంటున్నాను.
Sure sure sure.
Thank you, thank you.
నువ్వు కూడానారా?
ఇంటర్న్షిప్ కూడా కంప్లీట్ చేయండి, మీకు ఎంటర్ప్రెన్యూర్షిప్ అవార్డు వచ్చింది sir. Congratulation sir.
Thank you thank you thank you. బాగా తిట్టావు, that's a good one. మీరు ఇలాగే ఉండండి, పని చేయకపోయినా పర్లేదు, ఆఫీస్ పైకి రాకపోయినా పర్లేదు.
నాకు అవార్డులు వస్తే చాలు. రే మహా, మహా.
ఏ మహా, ఏంటి మాట్లాడుతుంటే ఏటో ఆలోచిస్తున్నావు? Get back to works.
Okay sir.
So అది కావాలి.
పదన్నా పదన్నా అటన్నా.
పదన్నా, వరకు వెళ్దాం.
సార్, ఈరోజు నేను కొంచెం తొందరగా వెళ్ళొచ్చా?
ఏమన్నా ప్రాబ్లమా ఆర్ ఎమర్జెన్సీయా?
అది ఇంట్లో కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి సార్.
మీరు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే ఇంట్లో పనులున్నాయి, ఆఫీస్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తారు కదా. మరి ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇంటికి వెళ్ళాలన్న ఆలోచన ఎందుకు వస్తుంది మీకు? పర్మిషన్ ఇవ్వడం కుదరదు, వెళ్ళు.
హలో మహా, ఆఫీస్లో అడిగాను కానీ పంపించడం కుదరదని చెప్పారు.
నాకు కూడా కొంచెం ఆఫీస్లో లేట్ అవుద్ది.
అవునా, సరే. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కుకింగ్ స్టార్ట్ చేస్తాను. ఇంతకీ ఏం కర్రీ చేయమంటావు?
గుత్తొంకాయ చేయి.
సరే, గుత్తి వంకాయ కర్రీ ఇంకా ఉలవచారు రెండు చేస్తాను. నువ్వు వచ్చేటప్పుడు ఉలవచారుకు సంబంధించి ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చే.
సరే, వచ్చేటప్పుడు తీసుకొస్తా, సరేనా? బాయ్.
సరే.
ఏంటన్నా ఎప్పుడు చూడనట్ట వాచ్ అన్నిసార్లు చూస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, ఈరోజు కొంచెం అర్జెంటుగా వెళ్ళాలి.
ఎందుకంత అర్జెంట్?
ఈరోజు మా పెళ్లి రోజురా.
ముందుగా వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం, ఈలో బాస్ వర్క్ ఇచ్చాడు.
నువ్వు ఇలాగే వర్క్ చేస్తుండన్నా, ఆడ అలాగే ఇస్తుంటాడు. ఆడికి నీ మీద ఏదో కోపం ఉందన్న. నాకు తెలిసి ఆఫీస్లో వర్క్ చేసేవాడు నువ్వు ఒక్కడవే అన్న. నువ్వు మాత్రం వర్క్ ఆపేసావు అనుకో, మిగతా వాళ్ళంతా షెడ్కి వెళ్ళిపోవాల్సిందే. ఓసారి అన్ని చూడు, ఆఫీస్కి వచ్చిన కొత్తలో కొత్త బిర్యానీ ప్యాకెట్లా ఉండేవాడు, ఇప్పుడు చూడు ఎలా అయిపోయాడు. ఇలాగే వర్క్ చేసావనుకో నువ్వు కూడా అలాగే అయిపోతావు అన్న. అలా అని ఆఫీస్లో వర్క్ ఎవరు చేయరా అంటే అది కాదు, చేస్తారు, కానీ వాళ్ళకి చేయాలనిపించినప్పుడు చేస్తారు. కానీ ఆడు మాత్రం వర్క్ నీకే ఇస్తాడు. అసలు ఆడికి నీకు మధ్యలో ఏం జరిగిందో మాకు ఇప్పటికీ తెలియదు అన్న.
అదంతా పెద్ద స్టోరీ లేరా. సరేరా, టైం అయిపోయింది.
హ్యాపీ యానివర్సరీ అన్న.
Thank you.